మెడ మీద దోమ కరిచిందని చెప్పి మేము హాస్పిటల్కి వెళ్ళడం జరిగిందండి. మన చీపురుపల్లి నీలకంఠ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ బ్లడ్ టెస్ట్ చేస్తే టైఫాయిడ్ ఫీవర్ అని చెప్పి పాజిటివ్ అయిందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఒక మూడు రోజులు మెడిసిన్ ఇచ్చారు. మెడిసిన్ యూజ్ చేసాము. మళ్ళీ నాలుగు రోజులు కూడా వాంతులు, తల తిరుగుతుంది అని చెప్పి మళ్ళీ వెళ్ళడం జరిగింది. మళ్ళీ మెడిసిన్ ఇచ్చారు, వాడామండి. మళ్ళీ తిరిగి ఆ మెడిసిన్ కంటిన్యూ చేసాం. మళ్ళీ తిరిగి ఆవేశంలోకి వచ్చింది. మళ్ళీ తిరిగి వెళ్ళామండి. పేషెంట్ కొంచెం సీరియస్ అయిపోయింది. సీరియస్ అయిపోతే అక్కడి నుంచి మళ్ళీ విజయనగరం హాస్పిటల్కి కావాల్సి కేఎస్పీకి హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ మళ్ళీ బ్లడ్ శాంపుల్ తీశారు, టెస్ట్ చేశారండి. టెస్ట్ చేస్తే ఇది ఒక స్క్రబ్ వైరస్ అని చెప్పి ఆ టెస్ట్లో ఒక వైరస్ అని చెప్పి ఆ డాక్టర్ గారు చెప్పడం జరిగిందండి. అక్కడ చెప్పడం జరిగితే ఆ ట్రీట్మెంట్ చేయడానికి అక్కడ మేము కూడా అంగీకరించాము. చెయ్యండి సార్, ఎంత ఖర్చు అయినా పర్లేదు అని చెప్పి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. పన్నెండు గంటలు వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు, బాగానే చేశారండి. కానీ పేషెంట్ ఆల్రెడీ ఇన్ఫెక్షన్, మొత్తం బాడీ అంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది. సహకరించలేదు బాడీ కూడా. మరుసటి రోజు చనిపోవడం జరిగిందండి. చనిపోతే చాలా బాధాకరం సార్. మాకు ఎలాగ అన్యాయం జరిగింది, మిగతా వాళ్ళకి కూడా అన్యాయం జరగకూడదు సార్. ఈ న్యూస్ అంతా అందరు ప్రజలందరూ తెలియచేయాలని కోరుకుంటున్నాను.